Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Sri Vallabha Spiritual వేదికకు స్వాగతం. Akshaya Tritiya రెండు వేల ఇరవై నాలుగు మే పదవ తేదీ. ఈ అక్షయ తృతీయలో కొన్ని విశేషాలు ఉన్నాయి. ఏమిటవి? ఈ అక్షయ తృతీయ నాడే మనం శ్రీ parashurama జయంతి జరుపుకుంటాం, మాతంగి జయంతి జరుపుకుంటాం, అలాగే లక్ష్మీ సాధనలు చేస్తాం. ఈ అక్షయ తృతీయ నాడు మీరు చేసే ఏ జపమైనా, పూజ అయినా, స్తోత్రమైనా, మంత్ర సాధన అయినా అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఈ అక్షయ తృతీయను మనం అందరం వినియోగించుకోవాలి. పరశురాముడి గురించి ముందు మాట్లాడుకుందాం. parashurama జయంతి సందర్భంగా పరశురాముడి గురించి మీకు అందరికీ తెలుసు. పరశురాముడు విష్ణువు యొక్క అవతారం. దుష్ట సంహారం కోసం, అంటే దుష్టులైన క్షత్రియులు, దుష్ప్రవర్తన కలిగిన క్షత్రియులను దండించడం కోసం వచ్చిన అవతారం. ఇంకా ప్రధానంగా ఒకానొక శాపం వలన శ్రీ మహావిష్ణువు ఆయుధమైన సుదర్శనుడు ఈ భూలోకంలో కార్తవీర్యార్జున చక్రవర్తిగా ఆవిర్భవించాడు. ఆ శాప విమోచనం అనేది ప్రధానమైన అంశంగా ఈ parashurama avataram దిగి వచ్చింది. ఆ పరశురాముడు మనకి కథలన్నీ తెలుసు కదా. తన తండ్రిని సంహరించినందుకు కాను ఆ క్షత్రియుల మీద క్రోధంతో ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి దుష్టులైన క్షత్రియులందరినీ సంహరించాడు. దుష్టులైన క్షత్రియులు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంతవరకు మనకి తెలుసు ఈ కథలన్నీ. కానీ పరశురాముడు అస్త్ర విద్యలలో నిష్ణాతుడు. స్వయంగా పరమశివుని చేత అస్త్ర విద్యను పొందినవాడు, పరమశివుని చేత ఒక పరశువుని పొందినవాడు. ఇది కూడా కొంతమందికి తెలుసు. ఇక అసలు పరశురాముడిని మనం ఎందుకు పూజించాలి? తంత్ర గ్రంథాలు కానీ ధర్మశాస్త్ర గ్రంథాలు కానీ అక్షయ తృతీయ నాడు parashurama పూజ చేయాలి అని చెప్తున్నాయి. ఎందుకు చేయాలి అంటే ఈ పరశురాముని ఆరాధించడం వలన దారిద్ర్యం వదిలిపోతుంది.
ఆయన మహాదాత. ఏ విధంగా క్షత్రియులందరినీ జయించిన తర్వాత ఈ భూమండలం అంతా ఆయనదే. ఆ భూమండలం మొత్తాన్ని ఆయన కశ్యపుడికి దానం చేసేశాడు. తన కోసం తన పరశువుతో సముద్రం నుంచి ఒక భూభాగాన్ని పెకలించుకున్నాడు. అదే పరశురామ క్షేత్రం, కొంకణ్ దగ్గర నుంచి కేరళ వరకు. తన దగ్గరున్న సమస్తము, తాను పొందిన సమస్తము, తాను జయించిన సమస్తము కూడా ధారపోసినవాడు. అదేవిధంగా మహాభారతం దగ్గరకు వచ్చేసరికి ద్రోణాచార్యుడికి సమస్త అస్త్ర విద్యలు ప్రయోగ ఉపసంహారాలతోటి దానం చేశాడు. భీష్ముడికి అస్త్ర విద్యనిచ్చాడు. ఈ విధంగా పరశురాముడు మహాదాత. మనకి మన దరిద్రాన్ని వదిలిస్తాడు, సంపదలను ప్రసాదిస్తాడు. అంతేకాదు వంశక్షయం లేకుండా చేస్తాడు. అంటే మీ వంశం నశించిపోకుండా చేస్తాడు, అంటే సంతానాన్ని ప్రసాదిస్తాడు. సరే, ఆయన అవతారంలో ఉన్న శత్రు నిబర్హణం అనేది ఎలాగా ఉంది? మీ శత్రువులు ఎవరున్నారో వారందరిలో మీ పట్ల ఉన్న శత్రుత్వాన్ని నశింపజేస్తాడు. కనుక పరశురాముని ఆరాధించాలి. కనుక పరశురాముని ఆరాధించాలి. ఈ పరశురామునికి సంబంధించిన ఒక మంత్రం, ఒక స్తోత్రం, ఈ రెండు ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఈ parashurama mantra సాధన గురించి మేరుతంత్రంలో విస్తారంగా ఉంది. వర్షాలు కురవకపోయినా, ఈ అనావృష్టి ఏర్పడినా, దేశం దుర్భిక్షంతో నిండిపోయినా, అలాంటి సందర్భాల్లో కూడా ఈ మంత్రజపం, ఈ మంత్ర సాధన అనేది ఉపకరిస్తుందని మేరుతంత్రం చెబుతుంది. ఇప్పుడు ఆ parashurama మంత్రాన్ని, ఆ స్తోత్రాన్ని మీకు అందించబోతున్నాను. ముందుగా parashurama స్తోత్రాన్ని అందుకోండి. ఆద్యో రామో జామదగ్న్యః క్షత్రియాణాం కులాంతకః పరశ్వదధరో ధాతా మాతృహా మాతృజీవకః. ఆద్యో రామో జామదగ్న్యః క్షత్రియాణాం కులాంతకః పరశ్వదధరో ధాతా మాతృహా మాతృజీవకః. సముద్రతీర నిలయో మహేశ పాఠితాఖిలః గోత్రాణకృత్ గోప్రదాత విప్రక్షత్రియ కర్మకృత్. సముద్రతీర నిలయో మహేశ పాఠితాఖిలః గోత్రాణకృత్ గోప్రదాత విప్రక్షత్రియ కర్మకృత్. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నాపమృత్యుం న దారిద్ర్యం న చ వంశక్షయో భవేత్. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నాపమృత్యుం న దారిద్ర్యం న చ వంశక్షయో భవేత్. ఇది స్తోత్రం. ఇప్పుడు ధ్యానపూర్వకంగా మంత్రాన్ని అందుకోండి. ఈ మంత్రాన్ని అక్షయ తృతీయ నాడు మొదలుపెట్టి ప్రతిరోజు వెయ్యి సార్లు చేయగలిగితే వెయ్యి సార్లు చేయగలిగితే అపమృత్యు భయం అనేది ఉండదు, వంశక్షయం ఉండదు, మీ వంశం నశించిపోదు, దారిద్ర్యం మీ దరిదాపులకి రాదు. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ముందుగా ధ్యానం చూద్దాం, తర్వాత మంత్రాన్ని అందిస్తాను. పీతాంబరధరం రామం భస్మోద్ధూళిత విగ్రహం కిరీటినం కుండలినం విప్రం క్షత్రవధోద్యతం ధనుష్టంకార నిర్ఘోష సంత్రస్త భువనత్రయం ధ్యాయేచ్చ తామసం క్షత్రరుధిరాక్తపరశ్వథం. పీతాంబరధరం రామం భస్మోద్ధూళిత విగ్రహం కిరీటినం కుండలినం విప్రం క్షత్రవధోద్యతం ధనుష్టంకార నిర్ఘోష సంత్రస్త భువనత్రయం ధ్యాయేచ్చ తామసం క్షత్రరుధిరాక్త పరశ్వథం. ఇది ధ్యానం. ఇప్పుడు ఆ మంత్రాన్ని అందుకోండి. తెల్లని వస్త్రాలు ధరించి స్ఫటికమాలతో కానీ రుద్రాక్షమాలతో కానీ తెల్లని ఆసనంపై కూర్చుని తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ మీ దృష్టిని ఉంచి ఈ మంత్రజపం చేయాలి. ఇప్పుడు ఆ మంత్రాన్ని అందుకోండి. బ్రహ్మక్షత్రాయ విద్మహే క్షత్రియాంతాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. బ్రహ్మక్షత్రాయ విద్మహే క్షత్రియాంతాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. ఇది మంత్రం. అక్షయ తృతీయను వినియోగించుకోండి, parashurama కృపను పొందండి, దారిద్ర్యాన్ని వదిలించుకోండి, సంతానాన్ని పొందండి, శత్రు భయాన్ని తొలగించుకోండి. స్వస్తి.